దానికి తెలుస్తుంది, పక్కకు వచ్చేస్తుంది.
చేసుకొని చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా.
హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెష్గా సెకండ్ డే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మేము ఇప్పుడు ద్రాక్షారామం టెంపుల్కి వెళ్తున్నాం. సో అందరం రెడీ అయిపోయాం, ఫ్రెష్ అయిపోయాం. అదిగోండి లవ్లీ డింపుల్ ఇంకా రెడీ అవుతున్నారు. అయిపోయిందా? Shall we start? Okay, ready. అక్కడ ద్రాక్షారామం అంటే మధ్య మధ్యలో ఏమన్నా మంచి వ్యూ పాయింట్స్ ఉంటే నేను చూపిస్తూ కవర్ చేస్తూ వెళ్తా. సో అక్కడ టెంపుల్ దగ్గరికి వెళ్దాం. బాయ్. డింపుల్ లాక్ వేసేస్తున్నాం. ఇదన్నమాట రూము. అదే నేను తీసుకున్న హోటల్ అంతా కూడా ఇట్లా ఉందన్నమాట. ఎక్కడెక్కడిని ఫాస్ట్. ఏ ఎందుకు అలా నెట్టుకుంటున్నారు? చూడండి వీళ్ళిద్దరు ఎట్లా నెట్టుకుంటున్నారు. సో లిఫ్ట్లోకి వచ్చేసాం. డాడీ వస్తున్నాడు ఉండు. ఇక్కడ కూడా గొడవేనా మీరు? స్విచ్ల దగ్గర. ఏ నో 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 don't. చూడు ఆ సౌండ్ వస్తుంది లిఫ్ట్లో నుండి.
ఆగు, రా.
మీరిద్దరు ఏం చేస్తున్నారు అసలు?
డాడీ వస్తాడని గేట్ వేస్తున్నాను.
ఆ చేతులు ఏంటి?
ఆంటీ
డాడీ వస్తున్నాడుగా.
నో.
ఏ డింపుల్, కార్ ఇక్కడ పెట్టాం. ఎక్కండి. మాకు ఇక్కడ హోటల్లో ఈవినింగ్ వరకు టైం ఉందన్నమాట. అందుకనే లగేజ్ అంతా ఏం తీసుకోలేదు. జస్ట్ కావాల్సిన ఏదో చిన్న చిన్న ప్యాక్స్ తీసుకొని వెళ్ళిపోతున్నాము.
నాది.
నీదా డింపుల్? నీదేది వాచ్? ఎక్కడ ఫ్రంట్ ఉందా? ఓకే. ఏంటా సౌండ్ వస్తుంది కార్లోంచి డింపు?
లైట్ Daddy
blue colour వాచా?
లైట్.
ఓకే, బాగుంది నీ వాచ్.
నువ్వు
హోటల్ నుంచి స్టార్ట్ అయిపోయి ఇక్కడ తెలిసిన ఫ్రెండ్ వాళ్ళు ఉన్నారు కదా, మేము 3 ఫ్యామిలీస్ వచ్చాం కదా. సో అందులో ఒకళ్ళు ఇక్కడే ఉంటారని చెప్పాం కదా, ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. సో అక్కడ రిమైనింగ్ వాళ్ళందరినీ కూడా కలుపుకొని ద్రాక్షారామం వెళ్తాం అనమాట. సో టిఫిన్స్ వాళ్ళు ప్రిపేర్ చేస్తున్నారంట, అక్కడ వాళ్ళ ఇంటికి వెళ్ళి టిఫిన్స్ చేసేసి వెళ్ళిపోతాం. అదంతా రైల్వే స్టేషన్. ఇది Rajahmundry railway station friends.
Main point.
Main పాయింటా?
అంటే మెయిన్ జంక్షన్.
మెయిన్ జంక్షనా? అగో ఫ్రంట్ అంతా కూడా పెద్దగా ఏం కనిపించట్లే, ఫాగ్ ఉన్నట్టుగా ఉంది, మంచు. ఈ సైడే ట్రైన్ కనిపిస్తుంది.
మొత్తం చెట్లు అడ్డొచ్చేసాయి.
Railway station.
మరి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. ఇంకా లోపలికి వెళ్ళి వాళ్ళ టిఫిన్లు ఏం ప్రిపేర్ చేశారు ఏంటి అనేది చూసేసి చకచకా తిని మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేద్దాం. ఏం చేస్తున్నారు అందరూ, ఎక్కడున్నారు, లోపలికి వెళ్ళి ఒకసారి అయితే చూద్దాం. ఇదిగో ఈ రూమ్లో కనిపిస్తున్నారు అందరూ ఒకే చోట కూర్చొని.
Hi hi హాయ్ చెప్పు. హాయ్. ఇప్పుడైతే టెంపుల్కి వెళ్ళడానికి స్టార్ట్ అయ్యాము. అందరు తినేసి తాగేసి వెళ్ళిపోతున్నాం. అంటే ఇంటికి మీరే కదా మెయిన్.
ఇలా అందరికీ కార్లు ఉన్నాయన్నమాట. ఎవరి కారు వాళ్ళు ఎక్కేసాం. ఇప్పుడైతే టెంపుల్కి స్టార్ట్ అయిపోతున్నాం.
హాయ్ హాయ్ చెప్పండి అందరూ. లవ్లీ అంటే ఆ అని చెబుతుంది. హాయ్ చెప్తున్నావా ఆవలిస్తున్నావా లవ్లీ?
హాయ్.
మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం? ఎక్కడికి వెళ్తున్నాం మనం?
హైదరాబాద్కి.
హైదరాబాద్ కా? వచ్చి వన్ డేనే అయింది ఈ రోజు.
వన్ డే కాదు, 10 డేస్ అయిపోయినాయి.
10 డేస్ ఎక్కడ అయిపోయింది? నిన్న మనం ఎక్కడికి వెళ్ళాం? వస్తా వస్తా.
కాదు, 10 డేస్ అంటే 0 ఏముంది, 1 అయిపోయిందిగా.
సరే, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా?
ద్రాక్ష పండు.
ద్రాక్ష ద్రాక్షకాయలు వేయడానికి వెళ్తున్నామా? ద్రాక్ష పండు.
ద్రాక్ష పండు పైసకి 2.
ఏ మళ్ళీ వాడు డింపుల్ భలే ఉంది.
ద్రాక్ష పండు పైసకి 2.
అయితే నీకు
బడి పిల్లలందరూ కొనుక్కోండి. ఆకుపచ్చ గులాబీ రంగు అందులో ఇందులో పట్టేసుకోండి.
వావ్ భలే చెప్పావే. సో ఇంకో కార్ వచ్చింది.
Bikkavolu Vinayaka temple పెట్టు. Bikkavolu Vinayaka temple.
అందరం కలిసాక పోతాం.
ఆయిల్ కి దిగాలి.
మా ట్రిప్ లో స్మాల్ చేంజ్. ఫస్ట్ మేము ద్రాక్షారామంకి వెళ్దాం అనుకున్నాం, మళ్ళీ ఇప్పుడు bikkavolu vinayaka temple నుంచి స్టార్ట్ చేస్తున్నాం. సో ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం. అక్కడ టెంపుల్ ఎలా ఉంది ఏంటనేది నేను చూపిస్తా. ఈ లోపల మంచి వ్యూ పాయింట్స్ ఏమన్నా ఉంటే రోడ్ మీద చూపిస్తే రాజమండ్రి సిటీ చూసుకుంటూ వెళ్దాం, ఓకేనా? హైదరాబాద్ బాగుందా రాజమండ్రి బాగుందో చూద్దాం, సరేనా?
రెండు బాగానే ఉన్నాయి.
రెండు బాగున్నాయా? సరే, ఇప్పుడు మనం నిన్న నైట్ సరిగ్గా చూడలేదు కదా, ఇప్పుడు చూద్దాం.
పొద్దున్నే సిటీలోంచి వెళ్తుంటే చాలా బాగుంది. చుట్టుపక్కల ఎటు చూసినా కూడా నర్సరీలే ఉన్నాయన్నమాట. ఇక్కడ kadiyam nursery చాలా ఫేమస్. సో చూసారా, ఇక్కడ ఫ్లవర్స్ ఇవన్నీ కూడా రోడ్ మీద పెట్టేసి plants భలే అమ్ముతున్నారు. అంతేకాకుండా మనం ఎక్కువ మొత్తంలో plants తెచ్చుకోవాలి, మనకేమైనా gardening చేసే ఐడియా ఉండి మనకు plants కావాలంటే ఇలాంటి చోట్ల నుంచి తెచ్చుకుంటే మనకైతే plants కాస్ట్ అనేది చాలా తక్కువ ప్రైస్లో వచ్చేస్తాయి. మీకు ఇంకో సీక్రెట్ చెప్పనా, ఇక్కడ plants 10 రూపీస్ బిలో నుంచి కూడా స్టార్ట్ అవుతాయి తెలుసా ప్రైస్. సో మరి అంత తక్కువ కాస్ట్ నుండి స్టార్ట్ అవుతాయి. కానీ ఎక్కువ మొత్తంలో తెచ్చుకోవాలి అంటే ఇలాంటి చోటికి రావచ్చు అనమాట. చెప్పాలంటే హోల్సేల్గా, లేదంటే మనం gardening కానీ లేదంటే తోటలు ఏమన్నా వేసుకుంటున్నాము అనుకుంటే ఎక్కువ మొత్తంలో మనకి plants అవసరం అవుతాయి కదా, అలాంటి టైంలో ఇక్కడి నుంచి తెచ్చుకోవచ్చు. లేదంటే వీళ్ళకి మనం చెప్తే ట్రాన్స్పోర్ట్ ద్వారా కూడా పంపిస్తారట.
శివుడా హనుమానా?
అండ్ ఇవే కాకుండా మా ఫ్రెండ్ వాళ్ళకి తెలిసిన నర్సరీలు ఉన్నాయంట, మరి అవి కూడా చూద్దాం అనుకుంటున్నాం. ఎలాగో నర్సరీలకి అయితే వెళ్తాము. నేను నెక్స్ట్ నాకు తెలిసి సంక్రాంతి వీడియోలో పెట్టినప్పుడు నేను వాటిని పోస్ట్ చేస్తాను. దీనికన్నా ముందు పెట్టిన వీడియోలో జస్ట్ మేము తిరిగిన ఏరియాలు అయితే చూపించాను, ఆ వీడియో చూడండి. ఇటు కుడి పక్కన చూడండి, చాలా పాత బ్రిడ్జ్, దాని మీద ఇప్పుడు కూడా నడుస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా అటు సైడ్ చిన్న చిన్న కాలువలు ఉన్నాయన్నమాట, వాటి మీద కట్టారు ఈ బ్రిడ్జిలన్నీ కూడా. ఇదిగో వచ్చేసాయండి చేపల చెరువులు. నేనైతే ఇది ఫస్ట్ టైం అనమాట ఇక్కడ చేపల చెరువులు ఇలా బయట చూడటం. అది కూడా పెద్ద పెద్ద చెరువులు. కొన్ని కొన్నేమో ఖాళీగా వదిలేశారు, కొన్నేమో వాటర్ ఉన్నాయన్నమాట.
అంటే ఇంకా పెద్ద చెరువులకి వెళ్తే
10 ఎకరాలు 20 ఎకరాల్లో ఉంటాయి చెరువులు.
ఓకే.
ఇదిగో ఇక్కడ కనిపించేవి కూడా చెరువులేనండి, కానీ ఇవి ఖాళీగా ఉన్నాయన్నమాట. మామూలుగా వాటర్ లేకపోతే ఇట్లా ఉంటాయంట. దారిలో వస్తూ ఉంటే అయ్యప్పస్వామి టెంపుల్ కనిపించింది. టెంపుల్ చూడండి చాలా పెద్దగా ఉంది. ఇక్కడ ఆగి వీడియో తీద్దామన్నా కూడా టైం లేదు, బట్ అలా తీసుకుంటూ వెళ్ళిపోయాను. ఆ ఎలిఫెంట్స్ కానీ ఆర్చ్ కానీ లోపల నటరాజ స్వామి విగ్రహం కానీ, ఇక్కడ రథం చూడండి సిల్వర్ కలర్ వేశారు, నిజంగా చాలా బాగుంది. గూగుల్ తల్లి చేతిలో ఉంటే ప్రపంచాన్నైనా చుట్టి రావచ్చు. మరి రాజమండ్రి నుంచి అన్ని ఏరియాలు ఇలా తిరుగుతున్నామంటే మేము నమ్ముకున్నదంతా గూగుల్ తల్లినే. ఇప్పుడు లెఫ్ట్కి వెళ్ళాలట చెప్తుంది.
ఇదేనా bikkavolu?
Bikkavolu అయితే వచ్చేసాము. మరి ఇంక ఇక్కడి నుంచి ఆలయానికి అయితే దగ్గరలో ఉన్నాం. ఈ కనిపించే మండపం ఉంది కదా ఆర్చ్, సో ఇటువైపు నుంచే వెళ్ళాలన్నమాట. అదిగో లక్ష్మీ గణపతి ఆలయం అని చెప్పేసి యారో చూపిస్తుంది.
500 meters turn right.
మరి గూగుల్ తల్లి చెప్పినట్టుగా ఇక్కడ రైట్ అయితే తీసుకుంటున్నాం. అదిగో కనిపించింది కదా మళ్ళీ లక్ష్మీ గణపతి స్వామి ఆలయం అని చెప్పేసి, సో ఇటు రైట్ తీసుకుంటున్నాం ఇప్పుడు. కానీ పార్కింగ్ అయితే కొంచెం ఇబ్బందిగా అనిపించింది, రోడ్లు చాలా చిన్నగా ఉన్నాయి.
చాలా చిన్నగా ఉంది కదా రోడ్లన్నీ కూడా. పార్కింగ్ ఇక్కడ సైడ్ ఆపుకోవడమే అనుకుంటా విన్ను, అన్ని కార్లు ఇక్కడే ఉన్నాయి.
ఫైనల్గా గుడికైతే చేరుకున్నాం. బాగానే తీసుకొచ్చింది గూగుల్ తల్లి. ఇదిగోండి ఇదే లక్ష్మీ గణపతి ఆలయం, bikkavolu లక్ష్మీ గణపతి ఆలయం. టెంపుల్ అయితే పెద్దదేం కాదు, చిన్న టెంపులే, కానీ చరిత్ర కలిగిన టెంపుల్ అనమాట. ఇదిగోండి మా గ్యాంగ్ కూడా వచ్చేస్తున్నారు కార్ పార్కింగ్ చేసుకొని. ఇంకా మేమందరం దర్శనానికి అయితే వెళ్ళిపోవాలి.
LovelyDimple.
మరి బిక్కవోలులో ఉన్న లక్ష్మీ గణపతి ఆలయానికి 1100 ఏళ్ల చరిత్ర ఉందంట. నేను ఇందాక చెప్పాను కదా టెంపుల్ చిన్నదైనా కానీ చరిత్ర కలిగిన టెంపుల్ అని. మరి 1100 ఏళ్ల చరిత్ర అంటే మామూలు విషయం కాదు.
మరి స్వామివారి చరిత్ర చూసుకుంటే 1100 ఏళ్ల క్రితమే స్టార్ట్ అయింది. తూర్పు చాళుక్యుల చేత పూజించబడినారంట మొదటగా. అలా చాళుక్యుల కాలంలో ఈ గ్రామాన్ని అంటే ఈ బిక్కవోలుని బిరుదాంకిన ఓలు అనేవాళ్ళట. మరి కాలక్రమేణా ఇది బిక్కవోలుగా మారింది. ఇప్పుడు అందరూ కూడా bikkavolu లక్ష్మీ గణపతిగా పూజిస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా మన స్థల పురాణం అయితే కంపల్సరీగా చదవాలి ఫ్రెండ్స్. దాని ద్వారానే మనకు అక్కడ పురాణం అనేది అంటే చరిత్ర తెలుస్తుంది. మరి ఇక్కడ స్వయంభు శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారు చాలా మంచిగా అలంకరణ చేసుకొని పంచకట్టుతో మనకి ఇక్కడ కూర్చొని ఉన్నట్లుగా దర్శనమిస్తారు. నిజంగా విగ్రహం అయితే చాలా బాగుందన్నమాట. ఇక్కడ ప్రతిరోజు నిత్య అన్నదానం జరుగుతుందట. సో అంతేకాకుండా మనం డొనేట్ చేయాలి అనుకున్నా కూడా అన్నదానానికి ఇవ్వచ్చు అనమాట. ఇంకా దర్శనం అయిపోయింది. ఇక్కడ పక్కనే ప్రసాదం ఇచ్చే కౌంటర్ ఉంది. సో రవ్వ లడ్డు అట ప్రసాదం. నిజంగా చాలా బాగుంది టేస్టీగా. నాకు అసలే స్వీట్ చాలా ఇష్టం. మనం ఒకటి తిని ఆపే టైపు కాదు, మినిమం 2-3 అన్నా వేసేయాలి. అందుకని ప్యాకెట్ ప్యాకెట్ మొత్తం నా దగ్గరే ఉంచేసుకున్నా. నెక్స్ట్ టెంపుల్ వచ్చేంత వరకు తింటూ వెళ్ళిపోదాం.
లవ్లీ ఎక్కండి ఎక్కండి.
మధ్యలో నా మీద కొడుకు డోరే.
ఎక్కారా?
ఇందాక నువ్వు ఏం చేసావు తెలుసా?
రెడీ. నెక్స్ట్ ఎక్కడికి తెలీదు.
ఇంకో నేను ఇక్కడ నిల్చున్నా.
bikkavolu లక్ష్మీ గణపతి స్వామి టెంపుల్ అయిపోయింది. నెక్స్ట్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నాం, అంతేనా?
అది కూడా పోవాలి.
అది కూడా ఇక్కడే కదా, బిక్కవోలే కదా. నాకు తెలిసి అదిగో కనిపిస్తుందిగా వచ్చే టెంపులే. ఇక్కడ నుంచి చాలా దగ్గర అనమాట, 10 minutes ఆ వినాయకుడి టెంపుల్ నుంచి ఇక్కడికి.
గోలింగేశ్వర.
ఏంటిదిరా? బోట్ల చాక్లెట్.
శ్రీ గోలింగేశ్వర స్వామి వారి ఆలయం bikkavolu. ఓహో, శ్రీ కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం. ఇది కూడా చాలా ఓల్డ్ టెంపుల్.
ఎవరు చెప్పారు నీకు?
అదిగో అక్కడ రాసుందిగా.
చెప్పులు వేసుకొని దిగండి, ఏం కాదు.
ఎందుకు చెప్పులు ఎక్కడ పెట్టాలి మళ్ళీ?
వద్దు, చెప్పులు తీసేస్తా.
లక్ష్మీ గణపతి ఆలయం నుండి శ్రీ గోలింగేశ్వర స్వామి వారి ఆలయము, శ్రీ కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం 10 minutes అనమాట. మరి ఇక్కడ గుళ్ళోకి వెళ్ళి చూద్దాము లోపల. ఇక్కడ వెళ్ళగానే ఫస్ట్ తాబేలు కనిపించింది. ఇంకా దాన్ని చూడగానే పిల్లలందరూ కూడా ఒకే చోట గుమిగూడి ఇంకా ఆటలు మొదలు పెట్టారు.
ఏది? ఓ ఏ అక్కడికి వెళ్దాం పదండి. ఇది కూడా అక్కడికే వెళ్తుందేమో. అక్కడుంది చూడు, అక్కడ అక్కడ అక్కడుంది, అక్కడుంది. ఏ ఇక్కడ రెండు ఉన్నాయి, ఇక్కడ రెండు ఉన్నాయి.
ఇవి చిన్నవి
ఏ ఎక్కడికి వెళ్తున్నాయి ఇవి? బయటకు.
బయటకు వెళ్తున్నాయి, తప్పించుకోండి. ఏది ఒకటేది?
దేవుడి చుట్టూ తిరుగుతుంది అది.
దేవుడి గుడి కాదే. ఏమి దాని దగ్గరికి వెళ్ళి ముట్టుకుందాం.
ఈ మధ్య తాబేలు ఉంగరాలను పెట్టుకోవడం చాలా ట్రెండ్గా నడుస్తుంది కదా. ఎందుకంటే తాబేలు ఉంగరాలను ధరిస్తే చాలా అదృష్టం కలిగి డబ్బు వస్తుందని చెప్పేసి ఈ మధ్య చాలామంది పెట్టుకుంటున్నారు. మరి అలాంటిది నిజంగా తాబేలుని చూస్తే ఏం కలిసి వస్తుందో చూడాలి. ఈ తాబేలు కూడా చాలా అంటే పైన డిజైన్ డిజైన్గా ఉంది చూడండి, నేను ఎప్పుడూ చూడలేదు. ఈ టార్టాయిస్ కూడా చాలా పెద్దగా ఉంది. జస్ట్ నేను నా చేతిలో చామంతి పువ్వు ఉంటే దానికి స్మెల్ చూపించాను, ఇంకా అది ఆ స్మెల్ని చూసి ఫాలో అవుతుంది. మెయిన్ ఆలయం పక్కనే ఈ చిన్న ఆలయం ఉందన్నమాట. ఇందులో బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం ఉంది. మరి దర్శనానికి వెళ్తూ మీకు కూడా నేను చూపిస్తున్నాను లోపల ఆలయం ఎలా ఉంది. బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం అంటే ఇక్కడ శివలింగం కూడా చాలా పెద్దగా ఉంది. పైన గీత కనిపిస్తుంది చూడండి శివలింగం మీద. మన ఛానల్లో చందిప్ప విలేజ్లో ఉన్న బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం గురించి నేను పెట్టాను, ఆ వీడియో చూడండి, మీకు ఇంకా డీటెయిల్గా తెలుస్తుంది.
హాయ్. హాయ్.
మరి మనం అనుకున్నట్టుగా bikkavolu లో ఉన్న రెండు టెంపుల్స్ కూడా అయిపోయాయి. మరి ఇక్కడ నుండి కూడా ద్రాక్షారామం వెళ్తాము. ద్రాక్షారామం తెలుసు కదా, పంచరామాల్లో ఒకటి. మరి పంచరామాలకు సంబంధించిన ఫుల్ వీడియో అయితే నేను డీటెయిల్గా నెక్స్ట్ పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. మరి వీడియోస్ ఇన్ఫర్మేటివ్గా ఉంటే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.